మాజీ లోక్సభ స్పీకర్ దివంగత నేత జి యం సి బాలయోగి వర్ధంతి సందర్భంగా ఐపోలవరం మండలం పాత ఇంజరం గ్రామంలో జి యం సి బాలయోగి నిలువెత్తు విగ్రహానికి ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు, మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద, తెలుగుదేశం పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ జి యం సి బాలయోగి నియోజకవర్గానికి కోనసీమకి చేసిన అభివృద్ధిని కొనియాడారు. అనంతరం ముదునూరి రామలింగరాజు ఆర్థిక సహాయంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల అధ్యక్షులు జంపన రామభద్రరాజు ఆధ్వర్యంలో దాట్ల బుచ్చిబాబు చేతుల మీదుగా ఐదుగురు విభిన్న ప్రతిభావంతులకి వీల్ చైర్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో నాగిడి నాగేశ్వరరావు, నడింపల్లి సుబ్బరాజు, సాగిరాజు, సూరిబాబురాజు, ముదునూరి వాసురాజు, వీర సత్యకుమారి, సాకా సీతాదేవి, దాసరి జగదీశ్వరి, వనచల్ల వెంకటేశ్వరరావు, పేరాబత్తుల వెంకటరమణ, సాగి వాసురాజు, వీధిలోవరాజు, జనిపెల్లగిరి, సంగాని మీరాబాబు, బొంతు శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, బుచ్చిబాబు నాయకత్వం, బుచ్చిబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జేఎంసీ బాలయోగి.
ప్యాకెట్ పట్టుకోవాలండి, ప్యాకెట్ పట్టుకోవాలి. Okay sir, sir ఎలా చూడండి సార్.
మన ఎదుర్లంక పాతించిన గ్రామాల్లో మన వివేకానంద గారు ప్రతి సంవత్సరం కూడా మరి బాలయోగి గారి జయంతి వచ్చినా వర్ధంతి వచ్చినా రెండు రోజుల ముందు నుంచి కూడా ఇక్కడ ఉండి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఆయనకు మనగా ప్రత్యేకమైన అభినందనలు. అదేవిధంగా ఆ రోజు బాలయోగి గారు తయారు చేసిన అగ్రనాయకత్వం అంతా కూడా ఇక్కడే ఉన్నారు అందరూ కూడా. వారందరూ సహకారంతో మరి నేను కూడా ముందుకెళ్తున్నాను. మరి అదేవిధంగా ఈ రోజు చెప్పారు, మన కోనసీమలో అభివృద్ధి జరిగిందంటే బాలయోగి గారే. బాలయోగి గారు ఆ రోజు ఆయన స్పీకర్గా ఉండి ఈ టూ వన్ ఫోర్ హైవేని తీసుకురావడం వల్ల ఈ రోజు మన నియోజకవర్గం కానీ కోనసీమ కానీ ఎంతో మన రైతాంగానికి కానీ ఈ కోనసీమ వాసులకు కానీ ఎంతో ప్రయోజనం చేకూరింది. ఈ రోజు మనం హ్యాపీగా తిరగలుగుతున్నాం. ఇలా Kakinada వెళ్ళాలన్నా, ఇలా అమలాపురం వెళ్ళాలన్నా అది బాలయోగి గారి స్ఫూర్తి, బాలయోగి గారి అభివృద్ధి ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తుంది. ఆయన్ని ఆదర్శంగా తీసుకునే మనం అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. దానికి మన నాయకులందరూ కూడా నిత్యం సహకరించి నాకు గైడ్ చేయడం వల్ల మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. మరి అటువంటి మహా వ్యక్తి మరి మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఆ లేని లోటు మన లోకేష్, మన హరీష్ ని మన నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో పార్లమెంట్కి పంపే బాధ్యత మన అందరం కూడా తీసుకుని మరి పార్లమెంట్ లో కూర్చోబెట్టడం బాధ్యత మనందరం ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేసి బాలయోగి గారిని లేని లోటు మరి హరీష్ ద్వారా తీర్చుకుని ఏదైతే ఆయన కోటిపల్లి రైల్వే లైన్ కానీ ప్రధాన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలి ఏదైతే తపన పడేవారో అవన్నీ కూడా లోకే మన హరీష్ ద్వారా మనం ఈ పనులన్నీ పూర్తి చేసుకోవాలని తెలియజేసుకుంటూ మరి ఈ రోజు అమలాపురంలో కానీ.